చాలామంది అడుగుతూ ఉంటారు, మాస్టర్ మీరు వీడియోస్ చేస్తారు, మీ వయసు కంటే చిన్న వాళ్ళలాగా ప్రవర్తిస్తుంటారు, ఎందుకు ఎలాగా అని అడుగుతారు. నేను టీచర్గా పనిచేస్తున్నాను. అయితే పిల్లలతో ఉండి ఉండి పిల్లల్లాగానే అలా చేస్తుంటాను. అంతేకాకుండా నాకు ఈ వీడియోలు చూస్తారు కొంతమంది పిల్లలు, అందులో చదువుకునే పిల్లలు కూడా ఉన్నారు, అల్లరి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు నా వీడియోస్ చూస్తారు కదా, చూసిన సమయంలో ఏదన్నా మంచి విషయాలు కూడా చెప్తూ ఉంటాను. అలా చెప్పగా చెప్పగా వాళ్ళు మారి బాగా చదువుకుని అభివృద్ధిలోకి వస్తారని ఒక గురువుగా నా అభిలాష, అంతకంటే ఏం లేదు. వీడియోస్ చేసినందుకు నాకు ఆనందంగా ఉంటుంది, చూసి వాళ్ళు కూడా మారుతారని సంతోషం. నా వల్ల కొంతమంది పిల్లలైనా చక్కగా చదువుకుంటే వాళ్ళ తల్లిదండ్రులకు నాకు ఆనందం, అంతకంటే ఏం లేదు. నా వీడియోస్ ఎక్కువ అల్లరి పిల్లలే చూస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి నా పట్ల కొంచెం మాస్టర్ ఏదో చెప్తున్నారు విందాము అన్న ఇది ఉంటుంది. అట్లాంటప్పుడు మధ్య మధ్యలో కర్రసాము మధ్యలో ఈ ఏదన్నా మధ్యలో ఇలా మంచి మాటలు ఒక నాలుగు చదువుకోవాలని ఆ వీడియోస్కి ఏమో ఎక్కువ లైకులు వస్తాయి. కర్రసాము వాటికి చదువుకోమని, చక్కగా చదువుకోవాలని, టైం వేస్ట్ చేయొద్దని చెప్పే వీడియోలకి 10-15 మంది చూస్తారు. అంటే లోకం తీరు అలాగే ఉంది. ఏదైనా నా ప్రయత్నం నేను చేస్తున్నాను, చూడటానికి అంతా భగవంతుని. ధన్యవాదాలు.